హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అదిరిపోయే శుభార్త చెప్పడం అయితే జరిగింది మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఏదైతే మనకి రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయో రైతు భరోసా అలాగే రైతు బంధు పైన వచ్చేసి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈరోజు శుక్రవారం రోజు నుంచి. సో మీకైతే డబ్బులు ఎప్పటి నుంచి మీ ఖాతాలో వస్తాయి, అలాగే రాని వాళ్ళు ఏం చేస్తే మీకైతే డబ్బులు వస్తాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో మీకైతే చెప్తా. కాబట్టి వీడియో అయితే చివరి వరకు చూడండి. దాంతోపాటు రైతుల కోసం మనమైతే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మనం రైతు భరోసా గురించి నేను వాట్సాప్ ఛానల్లో అది పెడుతున్నాను. సో వాట్సాప్ ఛానల్లో అందరైతే జాయిన్ అవ్వండి. వీడియో కింద లింక్ ఉంది, ఒకసారి వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు బంధు పథకం గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ పథకం కింద రైతులకైతే పెట్టుబడి సాయం కింద గతంలో అయితే మనకైతే సాయం అయితే అందించింది గత ప్రభుత్వం. సో ఈసారి వచ్చేసి మనకైతే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఒక్కసారి కూడా రైతులైతే ఖాతాలో అయితే పడలేదని చాలామంది అయితే రైతులైతే బాధపడుతున్నారు. సో దానికి తోడుగా వచ్చేసి ఇప్పుడు మనకి వానాకాలంకి పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే డబ్బులు రాలేదో అది ఒక కారణం ఉంది. సో దాంతోపాటు వానల కారణంగా వచ్చేసి చాలా వరకు రైతులైతే నష్టపోతున్నారు కదా. సో దానికి కూడా చాలా వరకు అయితే పెట్టుబడి సాయం అందియలేదు ఈసారి ప్రభుత్వాన్ని చాలా రైతులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. దీనిపైన వచ్చేసి మనకి స్పందించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట అయితే చెప్పడం అయితే జరిగింది. రైతులకి ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా వాళ్ళ డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తాం. ఏ విధంగా జమ చేస్తాం మీకైతే చెప్తాం. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా యాభై రెండు లక్షల మంది అయితే ఉన్నారు రైతులు. సో వీళ్ళల్లో వచ్చేసి కౌలు రైతులు అయితే ఉన్నారు కాబట్టి మొత్తంగా చూసుకుంటే మనకి యాభై రెండు లక్షల మంది ఉన్నారు. వీళ్ళకి వచ్చేసి ఈసారి వచ్చేసి మ్యాక్సిమంగా రైతు భరోసా డబ్బులు అనేది పది ఎకరాలు ఎవరికైతే ఉంటుందో రైతులు, సన్నకారు రైతులు, వాళ్ళకే మాత్రమే ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది గతంలో. అదేవిధంగా ఈసారి కూడా ప్రణాళిక అయితే సిద్ధమైతే చేసుకున్నారు. కాబట్టి ముందుగా వచ్చేసి మనకి రెండు విడతలకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తారు. అది కూడా ఎప్పుడు చేస్తారంటే మనకి ఏదైతే రేపు సోమవారం రోజున వస్తుందో సోమవారం నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అయితే పడే సూచనలు అయితే ఉన్నాయి. సో అప్పటి వరకు అయితే కొంచెం వెయిట్ అయితే చేయండి. మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో మీ ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. ఏ విధంగా ఇస్తుందో మీకు అయితే చెప్తా. ముందుగా మొదటి విడతగా కొంతమంది రైతులు అయితే సెలెక్ట్ అయితే చేశారు కాబట్టి వాళ్ళకు మాత్రం ఈసారి అయితే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేస్తే, అది కూడా ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మొదటి విడతగా అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ముందుగా మీలో ఎవరికైతే వీడియో చూస్తున్నారో ఒకటి నుంచి ఐదు ఎకరాల భూమి మీకు ఉంటే మాత్రం ముందుగా మీకు సోమవారం రోజున మీకు రావాల్సిన ఏదైతే డబ్బులు ఉందో ఆ డబ్బులు కూడా మీకైతే వచ్చేస్తే, దాంతోపాటు మనకైతే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే రెండు వేల రూపాయలు అయితే రావాలి. ఆ డబ్బులు కూడా మనకైతే వచ్చే వారం అయితే వస్తుంది. కాబట్టి సో మీకు ఏడు వేల ఐదు వందలు అలాగే అటు రెండు వేల రూపాయలు మొత్తంగా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే ప్రభుత్వం నుంచి జమ చేస్తుంది పెట్టుబడి సాయం కింద మనకి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, మీకు డబ్బులు కనుక వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా.